ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. పూర్వకాలంలో ఉప్పు వ్యాపారస్తులు గాడిదల మీద ఉప్పు బస్తాలు వేసి ఊర్లోకి తీసుకువచ్చి అమ్మేవారు. ఒకానొకప్పుడు ఉప్పు వ్యాపారస్తులు గాడిదల మీద ఉప్పు వేసుకుని అరణ్యంలోంచి వెళుతున్నారు. అక్కడ ఉన్న ఒక దొంగల ముఠ వీళ్ళని చూశారు. ఉప్పు బస్తాలు చాలా బరువుగా ఉంటాయి, వాటిని గాడిదలు మోస్తున్నాయి. ఆ దొంగలు అనుకున్నారు, ఒరే వీళ్ళు ఉప్పు బస్తాలు అమ్మడానికి వెళ్తున్నారు, 2 రోజులు ఇక్కడే ఉందాం, ఉప్పంతా అమ్మేసి డబ్బు బాగా తీసుకుని వస్తారు, అప్పుడు వీళ్ళని చంపేసి ఆ డబ్బు తీసుకుని పారిపోదాం, అప్పటి వరకు ఇక్కడే ఉందామని మాట కాసి కూర్చున్నారు. ఈ ఉప్పు వర్తకులు గాడిదల మీద ఉప్పేసుకుని వెళుతున్నారు కదా. కొంత దూరం వెళ్ళేసరికి అకస్మాత్తుగా నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి ఆకాశంలో. వీళ్ళు ఏ ఊరిలో ఉప్పు అమ్మాలనుకున్నారో ఆ ఊళ్ళో ఇంకా 2-3 కిలోమీటర్లు ఉందనగా పెద్ద వర్షం కురిసింది. మామూలు వర్షం కాదు, కనీ విని ఎరుగినంత వర్షం పడింది. తలదాచుకోవడానికి కూడా ఎక్కడా నీడలేదు, అంత వర్షం. గాడిదలు ఉప్పు బస్తాలు పట్టుకుని ఎక్కడ అక్కడ నిలబడిపోయాయి. ఎప్పుడైతే అంత వర్షం 2-3 గంటలు కురిసేసిందో గాడిదల పని తేలికైపోయింది. ఎందుకంటే ఈ వర్షానికి ఉప్పంతా కరిగిపోయింది కదా, బస్తాలన్నీ తేలికైపోయాయి. వర్షం అంతా తగ్గిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళి గాడిదలను తోల్దామంటే ఎక్కడ ఉప్పు ఉంది? ఉప్పంతా కరిగిపోయి నీరైపోయిందిగా, ఉప్పు లేదు. వీళ్ళు బాధపడుతూ వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. అందులో ఒక వర్తకుడు అమ్మవారిని నింద చేశాడు. ఏంటి నీకు నమస్కారం చేసి ప్రయోజనం? నీకు నమస్కారం చేసి బయలుదేరాను, గుప్పెడు ఉప్పు అమ్ముకోలేదు, ఉప్పంతా కరిగిపోయింది, ఈపాటి ఉపకారానికి నీకు నమస్కారమా అని మనసులో బాధపడి అమ్మవారిని ద్వేషిస్తూ అమ్మవారిని నింద చేస్తూ వెళుతున్నాడు. వెళ్ళిపోతుంటే ఆ దొంగలు మాటికాసి ఉన్నారు కదా, వాళ్ళు చూశారు. ఆ ఉప్పట్టుకుపోయిన వాళ్ళు వస్తున్నారు రోయ్ అనుకున్నారు. వాళ్ళకేం తెలుసు ఉప్పంతా కరిగిపోయి వెనక్కి వచ్చేస్తున్నారని తెలియదు కదా. వాళ్ళకేముంది, వాళ్ళు వచ్చేటప్పుడు డబ్బు పట్టుకొస్తారు అన్నదొక్కటే తెలుసు వాళ్ళకి. వాళ్ళేమనుకున్నారు, అప్పట్లో తుపాకులు బుల్లెట్లతో కాదు, మందుగుండు దట్టించి పేల్చేవారు. ఆ చప్పుళ్ళకి భయపడిపోయి ఆగిపోయేవారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళని పట్టుకుని దోచుకునేవారు. అలాగే వీళ్ళు ఆ మందుగుండుని దట్టించి కాల్చారు. ఉప్పే కరిగిపోయినంత వాన పడింది కాబట్టి ఆ వర్షానికి వీళ్ళు కూడా వర్షంలోనే ఉన్నారు కదా, ఆ మందుగుండంతా కరిగిపోయింది. అది చల్లగా అయిపోయింది. వీళ్ళు ఎంత పేల్చినా అది పేలడం లేదు. టక్ టక్కుమని తుపాకుల శబ్దాలు తప్ప మందు పేలడం లేదు.
ఈ వర్తకులు ఆ దొంగల్ని చూసి, అసలే ఉప్పు పోయింది, వీళ్ళు మనల్ని కొట్టడానికి తుపాకులు పట్టుకున్నారు, నడండ్రా అని అందరూ కలిసి వాళ్ళ మీదకి ఎగబడ్డారు. వాళ్ళు తుపాకులు వదిలేసి పరుగే పరుగు, వాళ్ళ వెనకాల వీళ్ళు పడ్డారు. అమ్మవారిని నింద చేసినటువంటి వర్తకుడు మాత్రం పరిగెత్తకుండా నిలబడిపోయి కన్నుల నీరు పెట్టుకుని ఏడుస్తూ భూమి మీద పడ్డాడు. మిగిలిన వాళ్ళు వచ్చి అన్నారు, ఎందుకురా ఏడుస్తున్నావు అని అడిగారు. తుపాకీ పేలలేదుగా, ఎందుకలా పడ్డావు అని అడిగారు. కాదురా, ఉప్పు బస్తాలు తడిసిపోయాయని, ఉప్పు పోయిందని అమ్మవారిని తిట్టాను. ఉప్పు బస్తాలు తడిసిపోయి ఉండకపోతే ఉప్పు అమ్మిన డబ్బుతో వచ్చేవాళ్ళం. ఈ పాటికి దొంగలు చంపేసేవారు. అమ్మవారు ఉప్పు తీసేసింది, ఉప్పు తినే అదృష్టాన్ని మిగిల్చింది. నేల మీద ఇంకా నాకు మెతుకులు ఉంచింది. కాబట్టి అమ్మవారు ఎంత దయామయురాలో తెలియక తిట్టానురా. ఉప్పు కరిగిపోతే కరిగిపోయింది గాని నా ప్రాణాలు నిలబెట్టిందిరా అమ్మవారు. ఇప్పుడు చెప్పండి, అమ్మవారు ఉన్నది అని నమ్మి మీరు కొలిచినా సరే మీకు ఒక కష్టాన్ని ఇచ్చింది అంటే మీరు ఎంత పెద్ద పాపం చేసి ఉంటే ఇంత చిన్న కష్టంగా ఆవిడ తీసేస్తుందో, ఇలా తీయడం వల్ల మీకు ఏ పెద్ద ప్రయోజనం రాబోతుందో మీకేం తెలుసు? తెలుసున్ననాడు పొగడ్డం కాదు, అనుభవిస్తున్న నాడు అమ్మవారి కృపే అని బ్రతకాలి. శ్రీమాత్రే నమః.